హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. ఈరోజు అయితే నేను మెంతికూర వడలు చేస్తున్నాను అనమాట. మెంతికూర వడలకైతే కావాల్సిన పదార్థాలు, మెంతికూర అయితే చూడండి అందాజగా అయితే ఇంత తీసేసుకున్నాను అనమాట. నేను 3 కట్టలు అనుకోండి, చిన్న కట్టలు 3 కట్టలు అనమాట. మెంతికూర ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటుంది. మెంతికూర అయితే చూడండి నేను 3 కట్టలు అయితే గిల్లేసి పెట్టేసుకున్నాను అనమాట. ముక్కల్లాగైనా కట్ చేసుకోవచ్చు, గిల్లేసి అయినా పెట్టుకోవచ్చు. దానికోసం అయితే ఇంకా కొన్ని అటుకులు, ఒక టీ గ్లాస్ అటుకులు అయితే ఉంటాయన్నమాట. పల్చటివైనా తీసుకోవచ్చు, దొడ్డ అటుకులైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ దొడ్డ అటుకులు తీసేసుకున్నాను అనమాట. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ సన్న సన్న ఇట్లా చీలికలాగైతే చీల్చేసి పెట్టేసుకున్నాను చూడండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అయితే కట్ చేసి పెట్టేసుకోండి. తర్వాత కొంచెం అల్లం ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక 4 పచ్చిమిర్చి 2 ముక్కలు అయితే చేసేసి పెట్టేసుకున్నా. ఒక స్వీట్ కప్పు నిండా శనగపిండి, కొంచెం జీలకర్ర, కొంచెం నువ్వులు, ఒక స్పూన్ నువ్వులు, పావు స్పూన్ జీలకర్ర, కొంచెం అయితే కరివేపాకు, అందాజగా కొంచెం కరివేపాకు. తర్వాత ఒక టీ స్పూన్ నిండా కారము, పావు టీ స్పూన్ ఉప్పు. ఈ కారంలో ఉప్పు తక్కువ ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా తీసేసుకున్న. ఉప్పు కారాలు మాత్రం మీ దగ్గర ఉన్న ఉప్పు కారాల టేస్ట్ని బట్టి వేసేసుకోండి. ఎందుకంటే ఉప్పు కలిపింది ఉండొచ్చు, ఉప్పు కలపంది ఉండొచ్చు, కాబట్టి దాన్ని బట్టి అయితే మీరైతే వేసేసుకోండి. కొంచెం పసుపు, తర్వాత కొంచెం పావు స్పూను చాట్ మసాలా, పావు టీ స్పూన్ పసుపు అనమాట. ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అయితే తీసేసుకున్నాను నేను. ఒక టీ స్పూన్ కారం అయితే నిండా తీసేసుకున్నా. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నితోటి మనమైతే మెంతి కూర వడలు అయితే చేసేసుకుందాము. ఫస్ట్ అయితే చూడండి ఈ పచ్చిమిర్చి, ఈ అటుకులు అయితే తడిపేసుకొని ఈ అటుకులు మిక్సీలో అయితే వేసేసుకుందాము. కొంచెం ఈ అటుకులు తడిపి మిక్సీలో వేసేసుకుంటే కొంచెం పొడి పొడిలాగా అవుతుంది కాబట్టి మనకైతే పొడి పొడిలాగా కావాలన్నమాట. చూడండి నేనైతే అటుకులు అయితే ఇట్లా తడిపి వేసుకున్నా. తర్వాత పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే ఒకసారి అయితే మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి ఇట్లయితే వేసేసుకోవాలన్నమాట. ఇంకొంచెం మెత్తగా మెదిగితే ఇంకొంచెం మెత్తగా అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే ఒక గిన్నె తీసేసుకొని ఫస్ట్ అయితే ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాము. నేను కొన్ని ఉల్లిపాయలు అయితే ఉంచుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఏమన్నా స్నాక్స్కి అయితే ఉల్లిపాయ, పచ్చి ఉల్లిపాయ తినడానికైతే కొన్ని తీసేసుకున్నాను అనమాట. నేను తీసుకున్న స్నాక్స్ ఉల్లిపాయలు కొన్ని అయితే తీసిన అనమాట. చూడండి ఉల్లిపాయ ముక్కల్లో అయితే ఉప్పు, కారం, పసుపు, చాట్ మసాలా అయితే వేసేసుకున్నా. ఒకసారి ఇట్లా కలిపేసుకుంటే ఏమైతుందంటే ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా మనకైతే ఇట్లా బయటకు వచ్చేస్తుంది అనమాట. తర్వాత నువ్వులు, జీలకర్ర, ఇది పర్ఫెక్ట్గా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ మెంతెం కూర అయితే వేసేసుకుందాము. చూడండి ఉల్లిపాయలు అయితే నేను మొత్తం ఇట్లా గట్టిగా పిసికిన అనమాట. దానివల్ల మనకు ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది కాబట్టి అది కొంచెం వాటర్ లాగా అవుతుంది కదా. తర్వాత మనం ఈ మెంతెం కూర, తర్వాత కొత్తిమీర, మనం ఈ అటుకులు అది మిక్సీకి వేసుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుందాము.
చూడండి, మెంతెం కూర అయితే నేను సన్న సన్నగా మన కత్తెరతోటి అయితే సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. వీలైతే అట్లా కట్ చేసుకుంటే మనకి ఏమైతే అంటే మనం వడలు వేసుకున్నప్పుడు లోపల మంచిగా ఇమిడిపోతుంది అనమాట. లేకపోతే బయటికి వస్తే కొంచెం విడిపోయినట్టు అయితే ఇబ్బంది అవుతుంది కాబట్టి అదొకటైతే చూసుకోవాలి. నేను కొత్తిమీర, తర్వాత మెంతి కూర, తర్వాత మనం అటుకులు మిక్సీకి వేసుకున్నాం కదా, అది కూడా వేసేసి అనమాట. ఇది మొత్తం అన్నీ కలిసేటట్టు అయితే మంచిగా కలిపేసుకొని మనం ఇంకో నెక్స్ట్ శనగపిండి ఒక్కటి మిగిలిపోయింది మన దగ్గర అయితే, ఆ శనగపిండి ఒక్కటి యాడ్ చేసుకుందాము. ఇదైతే మొత్తం పర్ఫెక్ట్గా అయితే కలిపేసుకుందాము. చూడండి, నేను ఒక స్వీట్ కప్ నిండా శనగపిండి అయితే తీసుకున్నా కదా, అది కూడా వేసేసుకున్నా. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒకవేళ వాటర్ అవసరం ఉంటే కొంచెం వేసేసుకుందాము, లేదు అంటే సరిపోతుందంటే ఇంకా అవసరం లేదనమాట. ఒకవేళ మనకు పిండి సరిపోలేదంటే కూడా కొంచెం అయితే వేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను ఒకసారి కలిపేసుకున్న తర్వాత నేను చెక్ చేసుకొని మీకైతే చెప్తా. చూడండి, నేనైతే వాటర్ అయితే యాడ్ చేయకుండానే మంచిగా గట్టిగా ఇట్లా నలుపుకుంటూ పిండి అయితే పిసుక్కోవాలన్నమాట. ఎందుకంటే అట్లా పిసుకుతేనే మనకు వడలు అనేది కొంచెం ఇరిగిపోకుండా నీట్గా వస్తాయి అన్నమాట. చూడండి, నీళ్ళు అయితే వేసుకోలేదు, సరిపోయిందనమాట. ఇప్పుడైతే మంచిగా మొత్తం స్టఫ్ ఇది మెంతెం కూర అయితే మంచిగా తడిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే నేను నెక్స్ట్ అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మెంతి కూర వడలు అయితే వేసేసుకున్నాము. చూడండి, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మెంతి కూర, తర్వాత అటుకుల పౌడరు, తర్వాత శనగపిండి అన్నీ మనం వేసుకున్న మిక్చర్ అయితే ఇంత క్వాంటిటీ అయితే మనకు పిండి అయితే అయిపోయిందనమాట. ఇప్పుడైతే మనమైతే వడలు అయితే వేసేసుకుందాము. ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం నేను పెట్టేసుకున్నా. ఒక్కసారి కొంచెం వాటర్లో చేయి అద్దుకుంటే మనకు వడ అనేది నీట్గా వస్తుందన్నమాట. చేతికి అంటుకోకుండా నీట్గా అయితే వస్తుందన్నమాట. చూడండి, మనం ఇట్లా ఒత్తేసుకుంటూ ఇదైతే నిదానంగా కాల్చుకుంటేనే క్రిస్పీగా వస్తుందన్నమాట. చూడండి, మంట అయితే కొంచెం చిన్నగా పెట్టే కాలుద్దాము. అట్లా కాలుస్తేనే మనకు లోపల వరకు మంచిగా నీట్గా కాలుతుంది అనమాట. లోపల కూడా మనకు మంచిగా ఉడకాలి కాబట్టి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మెంతెం కూర కదా, చేదు ఉంటుంది అని మాత్రం అనుకోవద్దు. మెంతెం కూర మనం ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అయితే మీరైతే చేసేసుకుంటారు, అంత బాగుంటుంది అనమాట.
ఒకవేళ సైజు మరి మనకు కొంచెం చిన్నగా అనిపిస్తుంది అంటే కూడా పెద్దగా కూడా వేసుకోవచ్చు, అదైతే మన ఇష్టము. నేనైతే ఒక చేతితో వేస్తున్నా కాబట్టి ఇంకొక చేతి మనం వాడుకుంటే ఎడమ చేతులు ఇట్లా పెట్టేసుకొని కొంచెం వెడల్పుగా ఒత్తేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం పెద్ద పెద్దగా వస్తుంది అనమాట వడ. కానీ ఇంకా నేను ఒక చేతితో చూపిస్తున్నా కాబట్టి ఇట్లానే అనేసుకొని వేసేస్తున్నా. మెంతం కూర కొంచెం సన్నగా కట్ చేసుకుంటే మాత్రం బాగుంటుందండి. ఎందుకంటే మనము కాడలు కాడల్లాగా గిల్లేసి పెట్టేసుకుంటాం కదా, అట్లా పెట్టేసుకుంటే చూడండి కాడలు ఎట్లా బయటకు వెళ్తున్నాయో. నేను సన్నగా కట్ చేసుకున్నా కూడా బయటకు వెళ్తున్నాయి చూడండి. అట్లా మరీ చాలా వెళ్తే మాత్రం మళ్ళీ మనకు వడ విడిపోతే ఇబ్బంది అవుతుంది అనమాట. అదొక్కటైతే మనం చూసుకోవాలి. కత్తెరతో చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే మాత్రం ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇంకా మనం కాలనేమో చూసుకొని తిప్పేసుకుందాము. మంట అయితే నేను చిన్నగా పెట్టినా చూడండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఇట్లా కాలనే కాలినట్టు మనమైతే ఇట్లా తిప్పేసుకుందాము చూడండి. స్టవ్ మంట చిన్నగా అన్న కదా, ఇప్పుడైతే పెద్దగా అనేద్దాము. ఎందుకంటే మరీ పూర్తిగా మనం చిన్నగానే కాలుస్తే ఏమవుతుందంటే, మంట చిన్నగా పెట్టి కాలుస్తే ఏమవుతుందంటే ఆయిల్ ఎక్కువ పీల్చేసుకొని టేస్ట్ అయితే ఉండదన్నమాట. కొంచెం కాలిన తర్వాత మనం కొంచెం మంట పెద్దగా అనుకుంటే బెటర్ అనమాట. మెంతికూర వడలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. కొంచెం మనం మెంతికూర ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసేసుకోవాలి, చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే కొంచెం వాడిపోతేనేమో అంత టేస్ట్ అనిపించదు. మెంతికూర ఫ్రెష్గా ఉంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటాయి ఇవైతే. చూడండి, నేను స్టవ్ మంట అయితే కొంచెం పెద్దగానే పెట్టినా, అయినా కూడా కొంచెం ఎక్కువసేపే కాలుతున్నాయి ఇవైతే. నేను వేసిన ఫస్ట్ వాయి ఇది, నేను వేసి కూడా 5 నిమిషాలు అయితే అవుతుంది. ఇంకా కొంచెం కాలాలన్నమాట. కానీ పర్ఫెక్ట్గా కాలితేనే లోపల వరకు మంచిగా ఉడికితేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట ఇది. చూడండి, ఇప్పుడైతే కాలినాయి కదా, తీసేసుకుందాము. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో కలర్ అయితే, అసలు చూస్తేనే తినాలి అన్నంత టేస్టీగా, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇప్పుడైతే తీసేసుకుందాము. ఇట్లా మంచిగా కొద్దిగా ఎక్కువసేపు అయినా సరే కానీ మంచి కలరు, మంచి అంటే పైన క్రిస్పీగా ఉంటుంది, లోపలైతే సాఫ్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం వేసింది అటుకులు కాబట్టి మెత్తగా ఉంటుందన్నమాట. పైన మాత్రం క్రిస్పీగా ఉంటుందన్నమాట. కానీ వేడి వేడిగా తింటేనే చాలా చాలా బాగుంటాయి ఇవైతే. చూడండి, ఇక్కడ అన్నీ అయితే తీసేసుకున్నాను నేనైతే.
ఇంకొక వాయి అయితే వేసేసుకుందాము. చూడండి, నేను వేసిన ఫస్ట్ వాయి అయితే చూడండి ఎంత మంచిగా ఉందో. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. మెంతికూర స్మెల్ అయితే మీకు తెలిసిందే, చాలా చాలా బాగా వస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ నేనైతే సెకండ్ వాయి అయితే వేసినా కదా, అవైతే ఇంకా కాలుతున్నాయి అనమాట. ఇవైతే కొంచెం కాలడానికి అయితే టైం అయితే ఎక్కువనే తీసుకుంటుంది. కానీ టేస్ట్ మాత్రం ఒక్కసారి మనం ఆకలిగా లేదండి అనే వాళ్ళు కూడా ఒక్కటి తినడం స్టార్ట్ చేసారు అనుకోండి, మళ్ళీ అయితే ఆపరనమాట. అంటే అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట ఇవైతే. చూడండి, నేను వేసిన సెకండ్ వాయి కూడా మంచిగా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే తీసేసుకుందాము. చూడండి, దాదాపు నేనైతే ఒక 7 మినిట్స్ అయితే ఈజీగా అయిపోయిందండి. కానీ స్మెల్ అయితే సూపర్ వస్తుంది. మెంతికూర స్మెల్ అయితే మీకు తెలిసిందే కదా, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే మెంతికూర వడలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, ఫైనల్గా అయితే మెంతికూర వడలు అయితే రెడీ అయిపోయినాయి కదా. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నేను ఒక చల్లగా ఉన్నది మీకు చూపిస్తాను. చూడండి, పైననేమో క్రిస్పీగా ఉంటుంది, లోపలైతే సాఫ్ట్గా ఉంటుంది అనమాట. చూడండి, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే ఎంత మంచిగా సింపుల్గా ఇట్లా తెలిసిపోతుంది అనమాట మనకైతే. కానీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి ఇదైతే. మనమైతే ఇప్పుడు ఈ వడల మీద కొంచెం చాట్ లాగా అయితే కొంచెం సింపుల్గా కొంచెం ఉప్పు కారం చాట్ మసాలా ఇట్లా కలిపేసుకొని కొంచెం ఇట్లా లైట్గా చల్లేసుకొని ఇట్లా తింటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆనియన్స్ ఇట్లా వేసేసుకొని తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. అంటే మనం నంజుకొని తింటే మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట.
కొంచెం లైట్గా అక్కడక్కడ చేదు తగులుకుంటూ కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. అదొక వెరైటీ, చాలా బాగుంటుందన్నమాట. ఫాస్ట్గా అవుతుంది.
ఫైనల్గా అయితే మెంతికూర వడలు అయితే రెడీ చేసేసుకున్నాము. సింపుల్ ప్రాసెస్, చాలా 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 టేస్టీ ప్రాసెస్ అనమాట. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.